ఆషాఢం వచ్చేసింది అంటే ఆడవాళ్ళకైతే ఆకుమైదాకు అనేది చాలా గుర్తొచ్చేస్తుందండి. ఎందుకంటే ఒకప్పుడు అనేవాళ్ళు కదా, ఆషాఢం అయిపోయేటప్పుడు అయితే ఒక 5 టైమ్స్ అయితే ఆకుమైదాకు పెట్టుకోవాలనేసి. అందుకోసం అయితే నేను కూడా మీ రోజు అయితే ఆకుమైదాకు అయితే తెచ్చేసి అయితే పెట్టేసుకుంటున్నానండి. మెయిన్గా మనకు ఆకుమైదాకు అయితే రెడ్గా పడాలి అంటే కొన్ని టిప్స్ చెప్తానండి. ఆ టిప్స్ అయితే మీరు యూజ్ చేయండి, చాలా అంటే చాలా రెడ్గా అయిపోతుంది. మనకు మెయిన్గా ఆకుమైదాకు అయితే తీసుకున్నాకనైతే ఇట్లా కాడలు అనేది ఏమీ లేకుండా తెంపి పెట్టేసుకోవాలండి. ఇట్లా కాడలు ఉంటే మాత్రం నలగదు, నలిగినా కానీ మన చేతిలో
హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు అయితే నేనైతే ఆషాఢంలో అయితే ఒక 5 టైమ్స్ మైదా పెట్టుకోవాలనుకుంటారు కాబట్టి నేనైతే ఫస్ట్ డే అయితే ఫస్ట్ టైం పెట్టేసుకుంటున్నానండి. నేను చెప్పే టిప్స్ అయితే కొన్ని పాటించారంటే మీకైతే చాలా అంటే చాలా రెడ్గా అయిపోతుంది మైదాకు అనేది. ఇంకా మీకు ఎదుటి వాళ్ళు మీ చేతి మైదాకు చూస్తే మాత్రము ఇందులో ఏమేసారు, ఎక్కడ తెచ్చుకున్నారు అని అడిగే అంత అయిపోతుంది.
ఈ పెరుగు
దీనికి కావాల్సిన చెప్తాను. ఫస్ట్ అయితే కొంచెం చింతపండు తీసి అయితే నానబెట్టుకొని తర్వాత దీనికి కావాల్సింది పెరుగు, కొన్ని లవంగాలు, మనం వక్క అంటాం కదా, పోక వక్క అనేది, ఆ వక్కనైతే కొంచెం కచ్చపచ్చ అయితే దంచి పెట్టేసుకోండి.
ఇష్టం అండి. కూడా అమ్ముతారు. ఈ
దంచి పెట్టేసుకొని అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకొని అయితే మనం ఏమేమి చింతపండు, వక్క, లవంగాలు ఇవన్నీ వేసుకొని కొంచెం కొంచెం మైదాకు వేసుకొని అయితే కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటే అయితే పట్టేసుకోండి.
మిక్సీ కొంచెం కొంచెం
బాగా లూజ్గా అయిపోతే మాత్రము మనమైతే ఈ మైదాకు అనేది పెట్టుకోలేము, మొత్తం కాలిపోతుంది.
అయిపోతుంది,
చాలా మెత్తగా అంటే మెత్తగా పట్టేసుకొని కొంచెం మాదైతే కొంచెం ప్రాబ్లం ఉందండి, కొంచెం బరకగా వచ్చేసింది.
మంచి గంధం బరకగా మైదాకు అనేది కొంచెం ప్రాబ్లం ఉండి కొంచెం బరకగానే వచ్చేసింది. మంచి స్మూత్గా చేసేసుకొని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకోండి. చూడండి, నేను చెయ్యి ఇట్లా పెట్టంగానే మంచి ఆరెంజ్ కలర్లోకి వచ్చేసింది. మనకు ఆడవాళ్ళకి కొంచెము వేరేటోళ్ళు చూసేసి మనది రెడ్గా పడలేదు అని అంటే కొంచెం బాధ అనిపిస్తుంది కదా. అలాంటి వాళ్ళకైతే ఈ చిన్న టిప్ అండి, ఇది వాటిచ్చిరంటే మీ చేతులు అయితే మంచి రెడ్గా అయిపోతాయి. ఇంకా మార్నింగ్ లేసి చూసుకునే వరకు అయితే మీ చేతులు అయితే మంచి రెడ్గా కొంచెం బ్లాక్గా కూడా అయితే అంత మంచిగా పడుతుంది. ఒక్కసారి నేను చెప్పిన టిప్స్ పాటించండి. నా చేయి చూస్తే మీకు అర్థమైతే కరెక్ట్ ఒక 25 మినిట్స్ కంటే ఎక్కువ ఉంచుకోలేదండి. చాలా అంటే చాలా మంచిగా పడిపోయింది. మంచిగా వెంటనే డ్రై అయిపోయింది. కాళ్ళకు చేతులకు మంచి కలర్ వచ్చేసినాయండి. చూడండి, 25 మినిట్స్కి ఎంత డ్రై అయిపోయి ఎంత మంచిగా ఊడేసి వచ్చేసిందో. అట్లా ఊడిపోయినాకనైతే చూసేసుకొని కొంచెం ఒక చుక్క ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకుంటే ఇంకా మంచిగా పడుతుంది. చూసారా, నేనైతే తీసేసినాకనైతే మీకు చూడండి ఎంత ఆరెంజ్ కలర్లో ఉందో. ఇప్పుడు ఇంత ఆరెంజ్ కలర్లో ఉంది కదా, కొద్దిసేపటికి ఎంత మంచి కలర్ వచ్చేసిందంటే అంత మంచి కలర్ వచ్చేసిందండి. ఇక్కడ అందరు కూడా అన్నారు మంచి కలర్ వచ్చేసింది, మైదాకు అనేది ఎక్కడ తెచ్చుకున్నావు, ఏం వేసావు అనేసి. నాలాగా మీరు కూడా పెట్టుకోవాలి, ఇంత కలర్ రావాలి అంటే మాత్రం, ఇంత కలర్ రావాలంటే మాత్రం ఈ టిప్స్ పాటించండి. పాటించేసి అయితే నాకు ఒక చిన్న కామెంట్ ఇవ్వండి, మీకు నిజంగా వర్కౌట్ అయిందా కాలేదా అని. Thank you for watching and please like and share, comment.